లేదంటే కాదని ఎక్స్పెక్ట్ చేసేయండి. ఊరికి ఏంది జరిగింది రామాయణాలు? ప్రతి నెల ప్రతి నెల సమస్య ఒకటన్నా సార్ చెప్పండి, సార్ చెప్పలేదు సార్ అంటున్నాడు. ఎన్ని రోజులు చెప్పే పిల్లలు ఒక్కరోజు మధ్య.
చేయమని రాసిమనే చేయకుంటే నాకు రాసి చేయలేమని చెప్పాను.
కాదు సార్, ఇదే సుబ్బయ్య ఆ రోజు మాట్లాడినప్పుడు ఏమన్నారు? వారంలో అయిపోతుందన్నా మీ పని అన్నారు. వారం పోయి 3 నెలలు అవుతుంది.
వారం పోయి ఎన్ని రోజులు ఇప్పుడు? ఎన్ని వారాలు పోయినాయి?
సార్, మీరు నాకు రాసిస్తే నేను వాటినే పోయి జనాలకు చూపించుకుంటా.
ఒక వారాలు
ఏం సార్?
వీళ్ళకి చేయలేదు, చేయకి కాలేదు, చేత కాలేదు.
ఎందుకు రాదంటే ప్రజలు మన అవసరాలు కూడా పనులు కావు, మేము రామని మీరు చెప్తే చేయరు. మీ ఏదో వచ్చే పరిస్థితిలో పోతాను. మీ వాదం మీద అయిపోయింది. మా వాదం మా దగ్గర పోయే వాళ్ళ దగ్గర ఫస్ట్ వాళ్ళ పనులు జరుగుతాయి. అదేదో సమస్య అయిపోతుంది కదా సార్. ఒక రోజు నా పని నెలకు అయిపోయింది, ఈ నెల చేశాము, ఒక రోజు మేము కంటిన్యూ పోతుందని చెప్పారా? ఏది లేదు. ఊరి మీద ఇంకో చెప్పినారు, అయిపోయింది. మౌనం కూర్చుంటే పనులు అయిపోయి సార్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి మేమంతా?
గడప గడపకు వస్తే అన్న దానికి అన్ని అందరూ అడ్డమే. దానికి నేను జనాల దగ్గర ఏం చెప్పలేను, ఏమి సమస్య అన్నా కానీ అన్న ఏం చెప్పలేను.
ఒకటే సమస్య లేదు, వాళ్ళ సమస్య తీర్చు.
Good morning to all. అందరికీ నమస్కారం. కౌన్సిలర్ గారు, ఇప్పుడు మీరు అంశాలను నా దృష్టి కూడా తీసుకొచ్చారు, నేను కూడా రావడం జరిగింది. మన మధ్య డిస్కషన్ కూడా చేయడం జరిగింది. దాని ఎస్టిమేషన్ ప్రపోజల్ ఎంత అమౌంట్, ఎస్టిమేషన్ ప్రపోజల్ 10 లక్షల అమౌంట్ అనే విషయంలో ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మేము అనుకునేది ఏమంటే
సార్, నేను మీ దృష్టికి తీసుకొచ్చినప్పటికీ 2 నెలల కింద నేను మీటింగ్లోకి రాలే.
అది ఓకే ఓకే
మీరు ఇది మూడో మీటింగ్ ఇది, కానీ మీరు ఏమాత్రం స్పందన లేదు మీ దగ్గర నుంచి.
స్పందన లేదు అంటే 10 లక్షల అమౌంట్ సంబంధించి ఆల్రెడీ గడప గడప చేస్తున్న ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి గడప గడపలో పెట్టేద్దామని ఉద్దేశంలో ఉన్నాం.
అయితే కాదో తెలుసు కదా సార్.
ఒకవేళ గడప గడప కాలేదంటే ఆల్టర్నేటివ్గా మేము జనరల్ ఫండ్లో అరేంజ్ చేపిస్తాము.
సార్ ఎప్పుడు సార్ దానికోసం కాసుకొని ఉంటే జనాలు కాళ్ళు చేతులు ఇరగొట్టే ఇరిగిపోయినాక మనం ఏం చేయలేం కదా
ఆల్రెడీ సార్ ఒక్క నిమిషము, ఒక్క నిమిషము, 2-3 రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా గడప గడపలో కంప్లీట్ చేస్తామన్నారు. అది అయిన వెంటనే ఒకటి చేద్దాము. లేదు అక్కడ కాలేదు,
సార్. ఆ డబ్బులు వచ్చినాయి తీసుకోండి, కానీ నాకు ఇది పని కావాలి.
శాంక్షన్ కాలేదంటే దాని ఆల్టర్నేట్గా
మీరు దాన్ని అడ్డం పెట్టి దీన్ని నిలబెడితే కష్టం సార్.
అడ్డమని కాదంటే ఒక్క నిమిషం నా మాట వినండి.
సార్ నేను ఇంటానే ఉన్నా, సంవత్సరంన్నర నుంచి ఇంటానే ఉన్నా.
మీరు విన్నారు, మీరు విన్నారు కాబట్టి ఆ రెండు విషయాల్లో ఒకటి ఆ విధంగా చేద్దాము. లేదు అది ఒకవేళ డిలే అయ్యే మాట అయితే మేము మా దగ్గర ఉన్న అదే సార్, ఎందుకంటే నేను కూడా చూసిన డిస్పోజల్ పాయింట్ లేకపోవడం వల్ల చూస్తాను
బాగా డిలే అవుతుంది కదా సార్. అది మీరు అది చూసినారు, ఎంతమంది కింద పడ్డారు? ఇప్పటికి నలుగురు కింద ఉన్నారు.
ఈ ఒకవేళ
3 రోజుల్లోనే నలుగురు కింద ఉన్నారు. అంతకుముందు పని నాకు తెలుదు, నేను ఉన్నా కాబట్టి నాకు చూసిన.
నేనేమంటున్నాను, మీకు జరగకపోతే నేను ఒకవేళ ఫండ్లో అరేంజ్ చేపిస్తాను.
ఎప్పుడు సార్?
ఒక 1 వీక్ టైం నాకు, ఒక వారం టైం ఏంటి? నేనే కాదు, నేను చెప్తున్నా కాబట్టి ఒక వారం టైం, 1 వీక్.
ఇట్లే పోతానే ఉంది సార్. మీరు నాకు చెప్పినంత కనీసం నేను జనాల దగ్గర పోయి చేయలేను సార్.
ఏం సార్ చెప్పేది?
నేను చెప్పలేదు మేడం, నేను చెప్పలేదు. ఆ 1 వీక్ నేను మాట్లాడాను. ఎందుకంటే 10 లక్షలు మేడం, కడప మేడం, కడప
వచ్చిన తర్వాత మీరు ఒక మాట వచ్చిన తర్వాత ఇక్కడ మా ముందర మీరు చర్చించుకుంటే ఏం పని చేయించాలా, ఏ వార్డులో ఏముంది అనేది తెలియదా? మేము మాట్లాడుకోమా?
అవును మేడం, ఒక్క
మా ముందర వచ్చి మాట్లాడుకుంటారు.
మాట్లాడుకున్నాం కాబట్టి గడప గడప 5 విషయంలో
సార్ పని కానప్పుడు వారం అని చెప్పి ఎందుకు చెప్పాలా సార్?
గడప గడప ఉంది కదండి ప్రపోజల్, 10 లక్షల అమౌంట్
ఓ అట్లా కాదు సార్, చెప్పారు సార్. నేనే ఈ సుబ్బయ్య గారు వేరే కౌన్సిలర్లకు కానీ పని వారంలో అయిపోతుంది అన్న తర్వాత చెప్పాలా కదా.
చెప్పండి.
మీరు కాలేనప్పుడు చెప్పకూడదు కదా సార్, ఎందుకు అవసరం ఉందా?
అంటే చెప్పకూడదు అంటే 2 లక్షలు ఉన్నాయి. ఒకటి ఆయన చెప్పిన దాంట్లో గడప గడప ఉన్న విషయంలో ఆల్రెడీ దాదాపు 4
ఓ కాదు సార్, ఇతను చెప్పిన తర్వాత మీరు గడప గడప దాంట్లో పెడతామంటున్నారు, జీజీఎంపీ వర్క్ లో పెడతానంటున్నారు.
లేదు దానికంటే
అంతకుముందు మీరు ఏం చెప్పినారు? సరే జనరల్ ఫండ్ లో తీసి మేము సపరేట్ పెడతామంటే అలా చెప్పినారు మీరు.
జనరల్ ఫండ్ విషయంలో ఏదో 1, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అంటే అరేంజ్ చేస్తామండి.
ఇప్పుడు వరకు చేయలే కదా సార్.
దాదాపు 10 లక్షలు అంటే టైం తీసుకుంటుంది కదా, డబ్బు కూడా కావాలి కదా.
ఓ ఆల్టర్నేట్ గానే వర్క్ చేయాలి కదా సార్. అది ఏదైనా ముందర ప్రాబ్లం లేకుండా జనాలకి.
నేనేమంటున్నాను, ఇప్పుడు ప్రజెంట్
అంత వర్క్ లేకుండా 10 లక్షల వర్క్ అన్నది ఏదో అవుతుందే కానీ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు ఆ కాలువ ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయొచ్చు సార్.
అది అది బాబు ఏ గారు చెప్పాలి.
సార్ అయిందే కాదా?
ఇప్పుడు ఆయన 10 లక్షలు, ఒక నిమిషం నేను చెప్పి మేడం చెప్పినట్టు, చైర్మన్ గారు చెప్పినట్టు 10-10 లక్షలు అవుతుంది అని చెప్పి ఆ పని చేస్తున్నారు కదా. ఇప్పుడు టెంపరీగా అన్నా ఏదైనా చేసేసి ఆ డిస్పోజబుల్ పాయింట్ చేస్తే ఆయనకి అయిపోతుంది కదా. అంతవరకు టెంపరీ ఏదైనా.
ఏదో ఇబ్బంది లేకుండా చేయండి.
మళ్ళా మీ ఇంటికి పోయే కొద్దీ ఇంకా పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి, ఇంకా అక్కడ ఇంకా డిస్పోజ్ అయిపోతుంది. ఇక్కడన్నా కొంచెము ప్లేస్ ఉంది కాబట్టి ఒక ప్లేస్, అక్కడ పోయినామంటే ముందర పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి, ఆడ ముందర డిస్పోజ్ అంటే అది ఖచ్చితంగా డిస్పోజ్ అంటే పెద్ద కాలం ఉంది మేడం. అక్కడ వరకు వేయాల్సిందే సార్.
ఏం ఉద్దేశం ఏంటి?
10 లక్షలు మేము ఎస్టిమేట్ వేసినాం మేడం.
ఎస్టిమేట్ చేస్తే ఎప్పుడు అది జరిగేది, ఎప్పుడు ఎస్టిమేట్ అయ్యేది, ఎప్పుడు క్లోజ్ అయిపోయింది
మేడం ఒక్క నిమిషం మేడం, మేము ఎస్టిమేట్ వేసి మేము సార్కి సబ్మిషన్ చేసాం. సార్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చిందంటే మేము టెండర్ బిల్ చేసి మేము బిల్ చేసి వచ్చేసాం. అంటే సార్ ఏమంటారంటే జీజీఎంపీలో వచ్చేసి పెడతాము దానికి.
అని చెప్తా. ఇప్పుడు ప్రజలకి ఏది ఇబ్బంది అంటున్నాడు ఆ పిల్లాడు. ప్రజలకు ఇబ్బంది లేకుండా కొంచెం వరకన్నా పని కాదు అది.
కౌన్సిలర్ సార్తోనే మేము సార్ ఇద్దరం పోయినాము. పోయి ఎక్కడ డిస్పోజల్ పాయింట్ పెట్టాలన్నా కూడా మేము చూసినాం. అక్కడ అవతల సైడ్ చూడాలన్నా కూడా అక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటే సర్లేండి అని ఎస్టిమేట్ ఆ రోజు సార్ కూడా వేసాం.
సరే, ఇప్పుడు మీరు ఇది సత్యసాయి ఏం చేసినారు? వాటర్ సమస్య, సత్యసాయి వాటర్ సమస్య
మేడం మేడం ఏమనుకోవద్దు, నాకు కాలువ సమస్య అయిపోయినాక వేరే ఎత్తండి. నాకు డ్రైన్ సమస్య క్లియర్ చేయండి.
ఉంచమంటే అంటే కదా సార్, మీ ఉద్దేశం ఉందా లేదా చేయాలని? ఏదో చెప్పండి. మీరు మనసులో మాట ప్రజల ముందు ఒక మాట చెప్తే బాగుండదు. ప్రజల మధ్యలో మేము మమ్మల్ని మూసేది మమ్మల్ని మీరేం ఆఫీసులో కూర్చుంటారు మీరు, మీకేం సమస్య లేదు, మాకు సమస్య లేదు కదా. ప్రతి ఒక్కరు ఇప్పుడు వార్డులో వెళ్ళి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఆడ. నీళ్లు లేవు మాకు, పైప్ లైన్ చెప్పండి అండి. ఆ వరద వాట ఇది రాజేశ్వరం వార్డు పెట్టి నిలబెట్టారు సార్ మేము ఇబ్బంది. అక్కడ వాళ్ళ ముందర ఏం చెప్పాలి మేము? ఎందువల్ల ఏదో బాగా ఆ లెటర్ ప్రాబ్లం కూడా అడుగుతుంది, ఏదో మోటార్ కూడా చేయలేదని. అయితే కాదు చెప్పండి. ఊరికే ఊ అంటే ఊ అనేది సమస్య కాదు, సమాధానం కాదు. పని చేసి చూపించాలి. అది చూసి చేసిన తర్వాత మాట్లాడితే అది అర్థం ఉంటుంది. ఇంతవరకు వస్తే మేము మా వరకు వస్తే మేము కాదు, మీ ఇష్టం, మేము ఏం చెప్పగలము? వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే మిమ్మల్ని కాదు అడిగేది. మీరే ఫ్యామిలీ సల్లా కూర్చుంటారు.
మేడం నమస్తే మేడం. సార్ నమస్తే. నేను అందుకే ఇప్పుడు సచివాలయం దగ్గర కానీ రాలేదు. ఆ పైపు లైన్ చేపియాల 50 మీటర్లని 2 ఏళ్ల ముందు చెప్తా ఉన్నాను. అక్కడ జనాలు కానీ ఎట్లా ఇది చేస్తున్నారు కానీ మీకు తెలిసింది. ఇప్పుడు ఆ కమ్యూనిటీ టాయిలెట్లది కానీ నేను చెప్పబట్టి 3 ఇయర్స్ అయిపోయింది సార్. కానీ ఇదొక్క నెల నాకని మాట ఇమ్మన్నాడు. నేను చూసుకుంటా, నేను మాట ఇస్తున్నాను కదా అన్నాడు. చేయలేను మేడం. ఇప్పుడు మీరే పోయి మీరే చూసినారు మీ కల్లారా సార్. తలెత్తుకొని తిరగలేకపోతున్నా సార్ ఆ రెండు సమస్యలకి. ఇంకోటి సంతోషం ఏమంటే ఫస్ట్ టైం గడప గడపలో సార్ నా వార్డులో 4 lakhs మంచి పని సార్, సంతోషము. కానీ నా వార్డులో ఇంతవరకు ఒక పని కానీ జరగలేదు సార్. 1 HP motor road మీద పోయి 4 నెలలు అయింది సార్. ఎందుకు సార్? మహా అంటే 1 HP motor 20,000 అవుతుంది. కానీ ఏదో సార్ ఒక నెల ఒక నెల అంటే ఏమని అనుకోవచ్చు. 4 నెలలు ఎట్లా పడుతుంది సార్ అది? అసలు తలెత్తుకొని తిరగగలమా సార్ మెయిన్ రోడ్డు మీద? అసలు ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే జనాల కథ మీకు తెలుసు సార్. ఎందుకంటే మీరు ఎప్పుడో ఒకసారి జనాలకు వస్తారు. నేను రోజు రోడ్డు మీద ఆ ఏరియాలోనే తిరగల, బాగుండదు సార్ అది విషయము. అసలు అయితే ఎంత అవుతుంది sir 1 HP motor? 20,000 sir. 2023 October 18వ తారీఖు కాలిపోయింది సార్ మోటారు. ఇంతవరకు మోటార్ వేయలేదు. ఎట్లా తిరగమంటారు సార్ ఏ విధంగా? సరే సార్, డ్రైన్స్ సార్, డ్రైన్స్ విషయం ఏమన్నా చెప్తే కంప్లైంట్ కంప్లైంట్ అంటారు. వార్డు సభ్యుడు చెప్పకూడదా సార్ ఫోన్ చేసి? ప్రతిదీ పార్కింగ్ జరుగుతుంది సార్ వార్డులలో. అది స్లమ్ ఏరియా, పార్కింగ్ జరగడం లేదు. తీవ్రత ఎక్కువ వస్తూ ఉన్నాయి సార్. ఏ విషయానికి కాక సార్ మన మున్సిపాలిటీలో బాధ్యులు, ఏ విషయంలో మనం బాధ్యులు కాదు మున్సిపాలిటీలో. అసలు తిరగాల లేదా సార్? మీరే ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ పోయి మీ కళ్ళ మీరే చూసినారు, అక్కడ జనాలు ఎట్లున్నారు, ఏమి ఏం కథ అని.
మనం ఒక విషయం అడిగితే వాళ్ళు 10 అడుగుతారు మమ్మల్ని, మనం ఒకటి చెప్తే వాళ్ళు 20 అడుగుతారు. సార్ షీల్ తీపిమ్మని కాలువకి నేను అడుగుతా ఉన్నా, జేసీబీ పెట్టిమని అడిగినా. చూడండి సార్, తలెత్తుకొని తిరగలేకపోతున్నాము వార్డులలో.
ఏం సార్? రండి సార్.
20,000 సార్ అది కనీసం motor. 4 months sir main road మీద.
నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది మాకు. అన్ని మసీద్, పెద్ద మసీద్ వెనకాల చాలా అసలు గోల్డ్ ఆంధ్ర బ్యాంక్ వెనకాల ఇదంతా చాలా ఇబ్బందిగా ఉంది. నల్లగడ్డ దగ్గర అదంతా చాలా ఇబ్బందిగా ఉంది. మేము వచ్చి ధర్నా చేస్తాము. ఇట్లా ఏం చేస్తే మేము మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అడుగుతా అంటే మేము ఎట్లా ఏమని సమాధానం చెప్పాలా?
చెప్పండి సార్. వాడు 75
మాకు బోర్ ఎప్పియండి అంతే. సైడ్ కాలువలో అస్సలు ఎత్తేయడం లేదు, స్మెల్ వస్తుంది.
వాటర్ సమస్య ఏ సార్? వాటర్ సమస్య అనుకుందామే.
మాకు బోర్ ఎప్పియండి.
ఏమి సార్ మాట్లాడు, ఏదో చెప్పండి, చెప్పండి ఒకటి.
3 నెలలు అయింది చెప్పబట్టి బోర్ ఎప్పి ఎప్పి అని.
నా సమాధానం క్లియర్ చేసాక వేరే లేచి నిలబడి ఎంతసేపు అయింది. నేను ఒకటి క్లియర్ చేయకుండా ఇంకో దానికి పోతున్నారు.
ఏ మా వార్డే అట్లా చేస్తున్నారా, మిగతా వార్డులు కూడా అట్లే చేస్తున్నారా?
డైవర్ట్ చేసాక ఎట్లా అంటే మాట్లాడద్దు అని, ఇంకా
ఆయన అయిపోయింది మాట్లాడుతుంది. ఒకటి అయిపోయింది, అందరు మాట్లాడితేనే వాళ్ళకి ఎవరి మైండ్లో పెట్టుకున్నా మంచిగా ఉందండి.
అదే డైవర్ట్ చేసాక ఇంకా నేను మాట్లాడద్దు కూర్చోను అని, నీది జరగదు మేము చేయలేము అని.
సార్ మేము పనిచేస్తామంటే మీటింగ్ వస్తాం.
వస్తే వాసన.
కాదు సార్, వాటిలలో వర్క్ చేయకుండా ఏం జనరల్ ఫండ్లు ఆడిపోతున్నాయి కాదు సార్.
ఒకసారి మీరు వచ్చి
ఈ రోజు వరకు నా వార్డు 11వ వార్డు సార్ నాది. ఏమే ఈ రోజు వరకైనా కానీ ఎక్కడైనా కానీ జనరల్ ఫండ్ 1 లక్ష రూపాయల వరకైనా చేసినారా మీరు? 1 లక్ష రూపాయల వరకన్నా జనరల్ ఫండ్ అయితే జనరల్ ఫండ్ పోతున్నాయి, మళ్ళీ ఏడిపోతున్నాయి సార్ అవి? ఒక్క రూపాయి మన కొరకు పెట్టారు. ఏమే కాలువలు ఎవరు అడిగి పెట్టారు?
నేను చెప్పేది మానేస్తా.
మాకేమైనా అడిగినారా?
మరి ప్రతిసారి
మన బోర్లు వేసేకి పెట్టినారు సార్, వాటర్లో కూడా పెట్టినారు. సరే, కౌన్సిలర్లకు అడిగేది లేదా?
సార్ నేను కూడా
ఏం మీ వాటర్ బోర్లు పెట్టాలా లేదా అనేది.
కాలువ తీశారు కదా,
జనరల్ ఫండ్ మాత్రం లక్ష లక్షలు పోతున్నాయి.
బ్లాక్ అయింది, వాటర్ పోవట్లేదు, దాన్ని ఎవరు పట్టించుకోరు. మేము అడగల్లా.
జనరల్ ఫండ్లలో లక్షల లక్షలు ఖర్చు అవుతున్నాయి కానీ వర్క్ లేదు, కనపడడం లే.
వాళ్ళు ఏదో క్వశ్చన్ చేస్తారు, ఆన్సర్ చెప్పడానికి ఆన్సర్
సార్, మీరు కాదు సార్ జవాబు చెప్పాల్సిందే, జనాల దగ్గర మేము చెప్పాలా? మీరు కాదు, జనాల దగ్గర మేము జవాబు చెప్పుకోవాలా?
నేను పోతుందేనా? ఇప్పుడు మేము
ఇప్పుడు కౌన్సిలర్లు వస్తారు, చైర్మన్ వస్తారు సార్, వాళ్ళంతా వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు సమస్య మీ మా ఇంటి సమస్యలు అడుగుతాను మేము, ప్రజల సమస్య అడుగుతానేది
ప్రజల సమస్య అడుగుతున్నాం సార్.
మా ఇంటికే వస్తారంటే ఏడిపోతున్నాయి.
మా ఇంటి సమస్య కాదు, మా ఇంట్లో అన్నం దానికి సమాధానం చెప్పి తెలుసుకోండి సార్. మీ ఎందుకు మీటింగ్ చేస్తే కాదు, మేము వచ్చేది నెలకు ఒకసారి వచ్చేది మేము.
ఊరికే వస్తారు, కూర్చుంటారు, నెల ఒకసారి సర్లే అని చెప్పి వెళ్ళిపోతారు.
అవును సార్, వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు మళ్ళీ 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 వచ్చేవాళ్ళు సాగలేదు కదా.
వాటిలో వర్క్ చేయకపోతే ఎట్లా సార్? దగ్గర సార్ 3 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. నా వాటిలో 1 లక్ష రూపాయల వరకు ఏడైనా చేశారా మీరు మున్సిపాలిటీలో? చెప్పండి.
బాయ్ బాయ్ ఉందా అయిపోయింది, మళ్ళీ మాట్లాడుకున్నాం, అజెండా అయిపోయింది, మేము పోవాలంటే పనికి కొంచెం ఉంది.
లేదు మేడం, నాకే మేడం, మేము మా బాధలు కూడా చెప్పుకోవాలి మేడం. మేము ఏమే మా సమస్యలు అన్నీ ఉన్నాయి.
అదే సమస్య మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. ఏ రోజు మాకు అదే చేస్తే వాళ్ళు మళ్ళీ మీటింగ్కి వస్తారంటే, లేదంటే లేదు. మీరు ఏదో వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
దాంట్లో మాకు అజెండాలే పంపించండి. ఎందుకు పంపిస్తారు మాకు అజెండాలు? మా వాటాలో వర్కులు లేనప్పుడు మాకేం అవసరం ఉంది మున్సిపాలిటీకి వచ్చి ఇది చేయడము?
పోయేది పనికి వస్తాయి పేపర్లు.
ఒక్క రూపాయి వరకనే ఏమైనా చేశారా మున్సిపాలిటీలో? నా వాటిలో ఒక్క రూపాయి వరకు 3 ఏళ్ళే కానీ ఈ రోజు వరకు మేము జనాలు ఏం సమాధానం చెప్పాలా సార్ మేము? చెప్పండి సార్. కమిషనర్ సార్, ఏ ఊరికి కూర్చుంటే ఎట్లా సార్ మీరు చెప్పాలా కదా మీరు?
చెప్తాను
ఏడా ఏం చెప్తున్నారు సార్?
ఇప్పుడు మీరు మాకు ఒకదాని సమాధానం చెప్తారు, మేము అంతమంది చెప్పుకోవాలి ప్రజలు.
సార్ మేము చెప్పాల్సింది మీకు ఒకరికే, మాకు 100 మందికి సమాధానం చెప్పుకోవాలా సార్ మేము పట్టణంలో?
మా ఇంటికి ఎంతమంది వస్తారు మేడం? ఇంట్లోకి వస్తారు. మాకు ప్రజలకు మీరు చెప్పాలి కదా
ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడతారు సార్,
అందరి సమస్య అదే ఉండేది,
సమాధానం.
ఒకటే మాట మాట్లాడతారు, ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడతారు.
మీ ఒక్కరిదే కాదు కదా. నేను చెప్తానా,
మీరు ఇక్కడ ఉండే వాళ్ళకి ఒకటే, మేము ఎంతమందికి చెప్పాలా?
ఏం పని చేస్తారు మేడం?
అదే మా అందరికీ అదే సమస్య కదా. వార్త ఉండే వాళ్ళకి కౌన్సిలర్ కానీ అదే పరిస్థితే.
ఇంత నెగ్లెటా?
నీళ్ళు ఏం పని చేయడం?
ఆ లైట్లు అయితే లైట్లు అయితే పోయిన లైట్ మళ్ళీ ఇంకా రాలేక ఆ కొత్త లైట్ వేస్తారంటే అట్లా
లైట్లు నువ్వే లేవు మేడం.
కాదండి, లైట్ల విషయానికి వస్తే రద్దు చేసిన విషయానికి తెలుసు, ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. రద్దు చేసిన తర్వాతనే కదా 1 లక్షలు 1 లక్ష టెండర్ ప్రపోజ్ చేసి ఇచ్చినది. టెండర్ కోసమే 1 lakh rupees tender అనేది కూడా పెట్టిన మీరు అంశము ఉన్న అంశాల్లో ఇప్పుడు మీరు పెట్టిన అంశాల్లో ఉంది 1 lakh.
ఏడ సార్? ఏడ పెట్టారు సార్?
కాదు కౌన్సిలర్ గారు, ఇప్పుడు మీరు 11వ వార్డు అన్నారు కదా, 15th finance సంబంధించి 8,72,000 ఉంది కదా.
అవును సార్. ఏం పెట్టారు సార్? కాలువ పెట్టారు. నాకు కావాల్సింది సీసీ రోడ్ కావాలా సార్? నేను అదే అడుగుతానా మీకు
ఇక్కడ సరే ఒక పని చేద్దాము, ఒక నిమిషము. ఇది ఏదైతే ఉందో మీరు చెప్తున్నారు కదా, మాకు ఇది వచ్చేసి కౌన్సిల్ సమావేశాన్ని క్యాన్సిల్ చేసేసి
సార్? నేను సార్ ఒకటే అడుగుతా, నేను కరెక్ట్ అడుగుతాను సార్, నేను కరెక్ట్ సమాధానం చెప్పండి నాకు. నేను ఒకటి చెప్తాను సార్. సరే కాలువలు పెట్టారు, ఎవరు కట్టి పెట్టారు? నేను ఏమైనా చెప్పిందిగా
కన్సర్న్ సెక్షన్ నుంచి మేము ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏ సెక్షన్ అడగండి ఇక్కడ.
సార్? నేను ఒక మాట చెప్తాను సార్, నాకేమైనా అడిగి పెట్టారా నా వాటిలో? నాకుండేది రోడ్డు సమస్య. నాకు రోడ్డు సమస్య కావాలంటే మీరు కాలువలు పెడితే ఎట్లా సార్? ఎవరు కట్టి పెట్టారు మీరు కాలువ?
ఇది పాత ఏడు 8,72,000 పాత ఏడు మేము లేము కదా ఇక్కడ దీంట్లో.
సార్ మీరు ఉన్నారా లేదా నేను అడగడం లేదు సార్. నేనేమంటున్నా, దాన్ని డైవర్ట్ చేయాలా, డైవర్ట్ చేయాలన్నప్పుడు సీసీ వర్క్ సీసీ రోడ్ కానీ డైవర్ట్ చేసుకోవచ్చు.
అది కాదు, ఇప్పుడు మీరు అడిగేదేమి మాకు చెప్పకుండా పెట్టినారంటున్నారు, కరెక్టే.
అవును
కానీ ఇది మా పరిధిలో జరిగింది, దానికంటే ముందు జరిగింది 8,72,000.
కాదు సార్, 14 ఫైనాన్స్ చెల్లించిపోయింది. 15 ఫైనాన్స్ లో చెప్పాలి. 15 ఫైనాన్స్ లో నేను పెట్టా సార్, 15 ఫైనాన్స్ లో నేను పెట్టా.
నేను కూడా 15
15 ఫైనాన్స్ లో పెట్టిండేది రోడ్డు పెట్టాం మేము, కాలువలు వేసినారు. మేము అదే కదా చెప్తాం లేదు ఇప్పుడు. ఓ అవును సార్, కానీ ఇన్విటేషన్ లేకుండా చేస్తున్నారంటే మీరు ఇంకా ఏంది సార్ ఇది?
ఇప్పుడు గంగిరెడ్డి కమిషనర్ గారు ఉన్నప్పుడు పెట్టిన అంశం ఇది.
ఏది సార్?
గంగిరెడ్డి కమిషనర్ గారు ఉన్నప్పుడు పెట్టిన అంశం ఇది.
సార్ ధనుంజయారెడ్డి సార్ ఉన్నప్పుడు కమిషనర్ ఉన్నప్పుడు పెట్టిందే కాదు సార్ ఇది. 15 ఫైనాన్స్ వచ్చింది ఎప్పుడు సార్? పోయిన ఇయర్ వచ్చింది
ఇది ఫస్ట్ గ్రాంట్. ఇప్పుడు నేను చెప్పేది ఈ విషయం అర్థం కావట్లేదు.
సార్. 15 ఫైనాన్స్ పోయిన ఇయర్ వచ్చింది సార్. అదే ఆ ఇయర్ లో నేను పెట్టించింది సీసీ రోడ్డు. కాలువ ఎట్లా పెడతారు సార్?
మీరు గ్రాంట్ వన్ చెప్తున్నారు, గ్రాంట్ మొన్న ఇచ్చిన గ్రాంట్ కాదని దానికంటే ముందు గ్రాంట్,
ఏంది సార్ మీరు మళ్ళీ మాట్లాడతారు మీరు? ఏంది సార్?
ఇంత ముందున్న గ్రాంట్.
సార్ 15 ఫైనాన్స్ గ్రాంట్ వచ్చింది పోయిన సంవత్సరం వచ్చింది సార్ అది. ఆ 15 ఫైనాన్స్ దాంట్లో నేను చెప్పిండేది సీసీ రోడ్డు పెడితే కాలువలు ఎట్లా పెట్టారు మీరు?
సరే కాదు అంటే మీరు ఏదైనా ఉన్న దానికి ఉన్న సంబంధించిన ఫైల్ తీసుకొని చూపించండి. అదే కాదు అంటున్నప్పుడు చూపించండి.
ఒకసారి ఏడీకి అప్రూవల్ అయిన తర్వాత.
ఏడిపి కాదు, ఇప్పుడు ఈ పీరియడ్ జరిగింది అంటున్నారు కదా వాళ్ళు, ఈ పీరియడ్ జరగలేదు, గతంలో జరిగిందని చెప్పేసి ఆ ఫైల్ చూపిస్తాము చూడండి. మా దగ్గర జరిగిందా దానికంటే ముందు జరిగింది చూడండి. లేదు దానికంటే ముందు జరిపినాము.
సార్ మీరు చెప్పిన మీరు లేన నేను మీరు ఉన్నప్పుడు జరిగిందని నేను చెప్పడం లేదు సార్. మీరు లేనప్పుడే జరిగింది అది.
అవును, ఓకే, అవును,
అంటే పోయిన ఇయర్ జరిగింది. అంటే 2013 2022లో ఇది శాంక్షన్ అయింది.
2000.
2022లో 15 ఫైనాన్స్ వస్తే దాంట్లో అప్పుడు ఏం చేసినాము? సీసీ రోడ్డుకి పెట్టాము. సీసీ రోడ్డుకి పెడితే డ్రైన్కి ఎట్లా పెడతారు సార్? డ్రైన్కి ఎట్లా పెట్టారు మీరు?
అది నేను పెట్టి కాదండి, మీరు ఒకటే అర్థం చేసుకోవాలే.
డ్రైన్కి సార్, డ్రైన్కి ఎందుకు సార్? సార్ నా వార్డు సమస్య నాకు తెలుస్తుంది కాబట్టి నేనేం చెప్పినాను, సీసీ రోడ్డుకి పెట్టండి అన్నా.
అవును, నా పరిధిలో
మీరు డ్రైన్కి ఎందుకు పెట్టినారు సార్?
మీరు ఎవరు చెప్పినారు?
మీకే సార్, ఎవరున్నారు ఆ రోజు, ఎవరున్నారో వాళ్ళకి పెట్టి చెప్పినాము.
15 FC grant ఏదైతే గ్రాంట్ ఉందో నా పరిధిలో.
చైర్మన్ గారి గారికి చెప్తున్నారు పోయి మా వార్డులో వాళ్ళు.
సరే, నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు
ఇంకా నేనుండి ఏం ప్రయోజనం నా వార్డులో? ఆయన మాకు చెప్తాను.
అదే విషయమే చెప్తాను. దయచేసి చిన్న అమ్మాయి స్కూల్కి వస్తుంది పొద్దున్నే కదా.
మరి నా వార్డులో ఆయన పోయి చెప్తున్నారు.
ఇప్పుడు ఒకే సామాజిక వర్గం చెందిన వాళ్ళం కాబట్టి రిలేషన్స్ ఉన్నారంటారు మాకు.
మరి చెప్తున్నారు. ఏమంటే రిలేషన్స్ ఉన్నారు కాబట్టి నేను అట్లా పోతాను.
ఇళ్ళ దగ్గరకు వచ్చి చెప్తుంటే చిన్న పిల్లలు హెచ్ఎం చెప్తున్నారు, ఏంది మేడం ఆ రోడ్డు చూడకూడదా అనేసి. ఏం సార్ ఏమైందంటే పొద్దున వచ్చేటప్పుడు కింద పన్నారంట అక్కడ ఇక్కడ ఎస్ఎస్ పల్లెలో అని. ఏం చెప్పమంటారు? ఎవరు సమాధానం చెప్పింది నీకు ఇప్పుడు? సుబ్బు, ఎవరు సమాధానం చెప్తారు ఇలా రోడ్డు టెండర్ అని?
ఏం సార్, ఏం దాని పరిస్థితి రోడ్డు ఇది?
మేడం మేడం
చెప్పండి సార్, మాట్లాడండి పాపం. ఈ రోజన్నా మాట్లాడతారు మీరు. ఫోన్లో లిఫ్ట్ చేయరు.
అందరు చేతులు ఇస్తున్నారు.
చెప్పాలా? ఇప్పుడు చేశాను.
మేడం యాక్చువల్లీ 10 లక్షలు
మీరు ఫోన్ ఎప్పుడు చేశారన్నారు, నేను చూపించాలా కాల్ లిస్ట్. ఫెస్టివల్ కి 2 డేస్ బిఫోర్ చేసిన సార్, ఫెస్టివల్ 3 డేస్ ఉంటుంది, ఎక్కడైనా ట్యాంకర్లు చూసుకోండి అని దానికోసం నేను ఫోన్ చేస్తే మీరు తిరిగి కాల్ చేయలేదు.
ఎందుకు చేస్తుంటాం మేడం, ఎందుకు
చేయరు, చేసి చేశారని చెప్తాను. పరిస్థితి ఏమి రోడ్డు ఇది?
రోడ్డు వచ్చేసి సార్ ఇందాకే చెప్పినట్టు ట్రైన్ 10,50,000 అవుతుంది ఖర్చు.
రైట్
అది జీజీఎంలో పెడదామని ఇంత 10 lakhs కాబట్టి జనరల్ ఫండ్ లో ఉండదు ఎక్కువ అమౌంట్ అనేది సార్ ఇంతకుముందు జీజీఎంలో పెడతామని చెప్పారు. ఇప్పుడు సార్ అంటే జనరల్ ఫండ్ లో చేద్దామని చెప్పారు. ఇమీడియట్ గా సాయంత్రం కల్లా టీఎస్ కోసం పంపిస్తుంది.
సార్ చెప్పారు, సార్ చెప్పారు అడిగారు, సార్ని ముందు పెడుతున్నారా మీరు?
అంటే మేడం మేడం ఇప్పుడు అమౌంట్ ఎక్స్పెండిచర్ చేసి సారే కదా
చెప్పండి సార్. సార్ సార్ ముందు ముందు మీరు అయిపోయినాక సార్కి పిలవకపోతా మాట్లాడ, ఆయన ఆల్రెడీ చూసి వచ్చినారు, అన్నీ అయిపోయినాయి. సార్ చెప్పారు, సార్ చెప్పండి, మీరేం లేదా బాధ్యత ఆడా?
అమౌంట్ ఎక్స్పెండిచర్ సారే కదా మేడం. మేడం ఎగ్జిబిషన్ చూసాం మేడం, చూసాము.
మీరు పోయి చూసినారా?
డిస్పోజల్ ఎక్కడ వరకు ఉంది, ఎంత లెంత్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది చూసాం
ఏదో నెలకు వస్తానా మీరు చెప్తున్నారు, మీతో మాకు పంపిస్తారు. ఇద్దరు వల్ల ఇద్దరు అమ్మాయిలతో పాటు ఒక అతను పడి తలకాయ కూడా దెబ్బ తగిలింది. పరిస్థితి ఏంటి చెప్తున్నారు? ఎమ్మెల్యే సార్ ఇంతకు ముందే చెప్పినారు వేసేయండి అన్నారు. మరి మీరు యుద్ధ ప్రాతిపదికన ఇదే జనరల్ ఫండ్ గత నెల లేదా, ఇంకో నెల లేదా, ఇంకో నెల లేదా ఎందుకు చేయలేకపోయినారు?
మేడం.
మేము వద్దన్నా మా జనరల్ ఫండ్ లో.
ఈ శాంక్షనింగ్ అథారిటీ వచ్చేసి కమిషనర్ మేడం, కమిషనర్ సార్ ఇవ్వాలి మేడం. మేము చెప్పినాం మేడం,
అవును, మీకు చెప్తే మీరే సమాధానం చెప్పుకోలేదు.
బాబు బాబు వద్దులే, వద్దు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, వద్దులే మేడం, నేను చెప్తాను.
మేము తెచ్చి ఇచ్చినాము. సార్ ఏమంటే గడప గడప. ఇప్పుడు మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మేడం, ఒక చిన్న ఎగ్జాంపుల్ యూట్యూబ్ లో వచ్చింది అది వాళ్ళ అది ఇది అని చెప్తారు. ఇప్పుడు 8 lakhs పెట్టి ఇప్పుడు డ్రైన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. మేమేమంటున్నామంటే ఇట్లా చిన్న చిన్న ఉంటే జీజీఎంపీలో కానీ దీంట్లో కానీ.
మీరే అమ్మా, మాకే.
మాట్లాడినాక ఎమ్మెల్యే సార్ కూడా చెప్తాము. మీరే వెంటబడి మీరే చేయించాలా? మేమే పట్టుకొని వచ్చి తెచ్చుకో మీరా? ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది ఇక్కడ గుత్తి మున్సిపాలిటీ. ఎవరి వరకు చేయాలన్నా పోయి పిలుచుకొచ్చుకోవాలా కండక్టర్లని. ఇక్కడే ఉన్నారన్న, దుర్గపల్లిలో ప్రోగ్రాంలో ఉన్నారు. మీరు మధ్య లోపల మాకు ఏ విషయం చెప్తే కూడా మేము కలిసి వెళ్ళి మాట్లాడుతున్నాం. ఒకే కులస్తులు ఉన్నాం సార్, ఊరంతా ఎన్ని మాటలు తెలుసా మీకేం తెలుసు? ఆ కౌన్సిలర్ తీసుకొని పోతున్నా నువ్వేం చేస్తున్నావు అనే మాట నాకు కూడా వచ్చింది మరి.